Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక మనం ఈ వీడియోలో మదనపల్లి, అనంతపురం టమాటా స్టాక్ ఎట్లా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తున్నా. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అనేది పూత రాలకుండా గ్రోత్కి, నందక అనేది కాయ సైజుకి, షైనింగ్ అయితే బాగా పనిచేస్తాయి. ఇక మనం ముందుగా అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే ఇక్కడ నిన్నటికంటే అయితే తగ్గింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు టోటల్ స్టాక్ ఈరోజు 45,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ నిన్నటికంటే పోల్చుకుంటే ఇక్కడ కూడా దిగుమతి తగ్గింది. ఒక 20% వరకు, 20% వరకు అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది మదనపల్లిలో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.